బిగ్ బాస్ చరిత్రలోనే బిందు మాధవి తప్ప మరి ఇంకో అమ్మాయి బిగ్ బాస్ ట్రాఫీని అందుకున్న చరిత్రే లేదు. ఇప్పుడు ఆ చరిత్రని తిరగవేసేందుకు చాలామంది సెలబ్రిటీస్ విన్నింగ్ పొజిషన్ వరకు వెళ్ళి కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల వెనక్కి తగ్గుతూ రావాల్సి వచ్చింది. అలా చాలామందిని మనం 7 సీజన్స్గా చూస్తూ వస్తున్నాం. ఆఖరికి అమర్దీప్ సైతం తనలో విన్నింగ్ క్వాలిటీస్ అన్నీ ఉన్నా తన కోపమే తనకి శత్రువుగా మారి ఆఖరికి రన్నరప్గా తిరిగి రావాల్సి వచ్చింది. గత సీజన్స్లో కాకుండా ఈ సీజన్ సూపర్ డూపర్ హిట్గా సరికొత్తగా మార్చేందుకు బిగ్ బాస్ అయితే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. బెస్ట్ కాంటెంట్ క్రియేటర్స్ని అయితే ఈసారి బిగ్ బాస్లో మనకి దర్శనం ఇచ్చేపోతున్నారు. అందులో మనకి తేజస్విని ముందుగా ఉంటారు. అయితే తేజస్విని కోసం బిగ్ బాస్ యాజమాన్యం చాలా తప్పిస్తూ వచ్చింది. కానీ తేజస్విని తమ షెడ్యూల్స్ని పక్కన పెట్టి బిగ్ బాస్కి వచ్చే ఆలోచన లేదని చెప్పినప్పటికీ చివరి నిమిషంలో తను ఓకే చేసి ఎంట్రీ ఇవ్వబోతుందని చాలా వార్తల్లో వచ్చేసింది. ఇక సెప్టెంబర్ మొదటి వీక్ 8 డేట్న అయితే ఎంటర్ కాబోతున్న బిగ్ బాస్ సీజన్ 8లో తేజస్విని సైతం రాబోతున్నట్లు తను భర్తతో కలిసి షాపింగ్ చేస్తూ బిగ్ బాస్ షాపింగ్ అంటూ కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి.